హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రుణమాఫీ గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రుణమాఫీ వచ్చేసి ఎప్పుడు జరుగుతుంది, అలాగే ఏ తేదీలోపు తీసుకున్న వారికి అయితే రుణమాఫీ అయితే జరుగుతుంది, సో వీళ్ళకి వచ్చేసి ఇంకా ఎంత టైం పడుతుంది సో ఈ రుణమాఫీ కావడానికి, ఈ 2,00,000 రూపాయలు అయితే ఎవరికెవరికి రుణమాఫీ జరుగుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో రైతు రుణమాఫీ గురించి అయితే జీవో అయితే విడుదలైతే కానుంది. సో దీనికి వచ్చేసి రుణమాఫీ కావాల్సిన మెయిన్ మెయిన్ అంశాల గురించి అయితే నేనైతే మాట్లాడుతున్నాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో మనం చూసుకోవచ్చు. సో రుణమాఫీ వచ్చేసి సో తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ రోజు వచ్చేసి కీలక ప్రకటన అయితే చేస్తుంది. సో అదేమిటంటే ఎలక్షన్ల ముందు ఏదైతే 2 లక్షల రుణమాఫీకి హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు రుణమాఫీపై అయితే దృష్టి పెట్టసాగింది. సో అన్ని లక్షల మందికి ఒకేసారి ఎన్ని లక్షల మందికి రుణమాఫీ కాబోతుందో అంటే సో రుణమాఫీ కాబోతున్న రైతులకైతే ఒక హెచ్చరిక కూడా జారీ అయితే చేసింది. సో మనం చూసుకోవచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే డిసెంబర్ 9వ తారీఖు అయితే సో రైతు రుణమాఫీ అయితే ఇది చేస్తానైతే 9వ తారీఖు అయితే చేస్తానని చెప్పారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 50 రోజులు పైగా అయింది. కానీ ఇంతవరకు అయితే రుణమాఫీ అయితే చేయలేదు. సో హామీ అయితే ఇచ్చారు కానీ ఇంతవరకు అయితే రుణమాఫీ గురించి అయితే ఎటువంటి ప్రస్తావన అయితే లేదు. సో రుణమాఫీ చేస్తానని అయితే ఎంపీ ఎలక్షన్స్ ముందు అయితే చేస్తానైతే తెలుస్తుంది. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఇంకో ఇచ్చారు. సో ఇంతకు ముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది రైతులకైతే రుణమాఫీ అయితే చేయలేదు. సో కేవలం 2019 వరకు తీసుకున్న వారికే రుణమాఫీ చేసింది. సో దాంతో అక్కడి నుంచి తీసుకున్న రైతులని కొన్ని లక్షల మంది అయితే ఉన్నారు. సో వారికైతే రుణమాఫీ కాలేదు. సో ఆ కోపంతో వచ్చేసి అయితే కాంగ్రెస్ని అయితే ఎన్నుకున్నారు. సో కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఎన్నికల ముందు అయితే రేవంత్ రెడ్డి గారు అయితే సో రేవంత్ రెడ్డి గారు గెలిచినట్లయితే రుణమాఫీ చేస్తానైతే ప్రకటించారు. సో దాంతో అందరూ కాంగ్రెస్ కోటేసి రేవంత్ రెడ్డి గారు అయితే గెలిపించారు. సో రేవంత్ రెడ్డి గారు వచ్చాక కూడా రుణమాఫీ అయితే ఇంకా కాలేదు. సో ఆయన తెలిపిన ప్రకారం సో రేవంత్ రెడ్డి గారు అయితే వచ్చిన 9వ తారీఖు సో అంటే గవర్నమెంట్ ఫామ్ అయిన నెక్స్ట్ రోజే రుణమాఫీ అయితే చేస్తా అన్నారు. సో రుణమాఫీ గురించి ఇంకా దిక్కే లేదు ఇంతవరకు అయితే. సో టైం అయితే ఇంకా 50 రోజులు అయితే దాటిపోయింది. సో ఇంకా రుణమాఫీ అయితే కాలేదు. సో ఆయన వచ్చేసి ఒక్కొక్క ఒక్కొక్క గ్యారంటీ మీద దృష్టి పెట్టి అయితే సాగారు. సో నిన్న కూడా 2 గ్యారంటీలు అయితే రిలీజ్ అయితే చేశారు. సో ఇంకొక పాయింట్ గురించి కూడా ప్రస్తావించారు జియోలో. సో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే కొత్త వారికి అయితే మాఫీ చేయట్లేదు లేదు. ఎందుకంటే 2019 నుంచి కింద తీసుకున్న వారికి పోయిన ప్రభుత్వం మాఫీ చేస్తే సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే ఎవరైతే పోయిన ప్రభుత్వంలో రుణమాఫీ కానీ వారు ఉన్నారో ముందుగా వారికి చేసి తర్వాత కొత్త వారికి అయితే రుణమాఫీ చేస్తానైతే ప్రకటన చేస్తుంది. సో దానికి ఒక జియో పాస్ చేస్తూ లిస్టు కూడా విడుదలైతే చేస్తుంది. సో దీంతో 2020 నుంచి 21 వరకు ఇంతమంది అయితే లోన్ తీసుకున్నారు అంతమందికి మాఫీ అయితే చేయనట్టుంది. సో చూసుకోవచ్చు రైతులకైతే రుణమాఫీ. ఇంకా చూసుకోవచ్చు, ఇంకొక పాయింట్ కూడా మాట్లాడారు. అయితే 2021 నుంచి 23 వరకు తీసుకున్న వారికి అయితే పరిస్థితి ఏమిటంటే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఖజానా అయితే లేదు అని చెప్తుంది. సో ఇది ఒకటో విడతగా మాఫీ చేస్తూ రెండో విడతగా 2022 నుంచి 23 వరకు అయితే మాఫీ చేసి అవకాశం ఉన్నట్టు చెప్తుంది. సో అయితే దీంట్లో 50,000 రూపాయలు, 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు తీసుకున్న వారికి చాలామంది అయితే ఉన్నారు. సో వీరందరికీ ఎలా మాఫీ చేస్తారో, అసలు ఏం రూల్స్ పెట్టబోతున్నారు అయితే ప్రజలు అయితే చాలా టెన్షన్లో ఉన్నారు. సో దీనికైతే జీవో అయితే విడుదలైతే చేశారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం. సో రైతులకు ఒకేసారి రుణమాఫీ, సో రైతులకు ఒకే దఫాలో రుణమాఫీ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఉమ్మడి ఏపీలో సో ఇక్కడ చూసుకోవచ్చు మనం, వైఎస్ సర్కార్ చేసినట్టుగా ఒకే దఫాలో పూర్తి చేసినట్లు అయితే సమాచారం. సో రైతుల తరపున బ్యాంకులకు అయితే గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులు అయితే చెల్లించినట్టు తెలుస్తుంది. సో 2023 డిసెంబర్ 7న ముందు తీసుకున్న రుణాలను అయితే మాఫీ చేయనట్లు సమాచారం. సో ఎవరైతే 2023 డిసెంబర్ 7 తర్వాత రుణమాఫీ అయితే తీసుకున్నారో సో వీళ్ళకైతే ఎటువంటి మాఫీ అయితే ఉండదు. ఇదైతే పక్కా క్లారిటీగా చెప్పారు. సో ఎవరైతే 2023 డిసెంబర్ 7 కంటే ముందు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే రుణమాఫీ అయితే జరగబోతుంది. కాస్త మీరైతే వేచి ఉండాలి. సో 2 లక్షల లోపు ఉన్న రుణాలు ఇప్పటికే 28,000 కోట్లు ఉంటాయని ప్రభుత్వం అయితే అంచనా వేసింది. సో వీళ్ళకి వచ్చేసి ఫిబ్రవరి చివరిలో అయితే రుణమాఫీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఇప్పటికే జీవో గురించి అయితే విడుదల అయితే కూడా చేశారు. సో వీళ్ళందరికీ అయితే ఫిబ్రవరి 25 నుంచి అయితే రుణమాఫీ అయితే మొదలైతే కానుంది. సో రైతులందరూ కాస్త వేచి ఉండాలని అయితే సూచన ఇచ్చారు. సో అందరికైతే రుణమాఫీ అయితే జరుగుతుంది. సో ఎవరైతే డిసెంబర్ 7, 2023 ముందు వరకు అయితే తీసుకున్న వారికైతే. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో మన ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. So thank you for watching. జై హింద్.